మళ్ళీ మాల కులం కూడా చిన్నదేం కాదు. ఆది మల్లయోధులు, మాల మల్లయోధులు ఎవరనుకున్నా వీళ్ళు పల్నాటి యుద్ధంలో వీళ్ళు వారసులు, సైనికులు, సామంత రాజులు వీళ్ళు, కన్నమదాసు వర్గీయులు, కన్నమదాసు వారసులు వీళ్ళు. కన్నమదాసు అంటే బ్రహ్మనాయకుడి దగ్గర ఉండరు. బ్రహ్మనాయనికి మలిదేవరాజుకు ఈయన మహా సైన్యాధ్యక్షుడు కన్నమదాసు, కన్నమనేడు. ఆనాడు కూడా పాయింట్ ఉంది. చరిత్ర ఎవరు చేసినా మాల మాదిగలు మీరు గమనించండి, మిగతా సమాజం గమనించండి. కన్నమదాసు అంటే ఒక సౌత్ ఇండియా మహాభారత యుద్ధం జరిగింది నలగామరాకు మలిదేవకు పల్నాటి యుద్ధంలో మలిదేవరాజుకు బ్రహ్మనాయుడు మహామంత్రి అయితే ఈయన సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరంటే ఈయన కన్నమదాసు, కన్నమనేయుడు, మాల కమిటీ ఆయన. ఆనాడు శ్రీ వైష్ణవ మతాన్ని బ్రహ్మనాయుడు ప్రోత్సహించి వైష్ణవ మతాన్ని రోజు సాపకూడు పోయిన ఆ రోజులు చేసిన 1000 సంవత్సరాల క్రితం. ఇలా ఒక బ్రాహ్మణ, ఒక మాదిగ, ఒక మాల కన్నమదాసు, తర్వాత చాకలి తన కొడుకు మన బాలచంద్రుడు, వీళ్ళందరూ కలిసి రోజు భోజనం చేసిన ఇంట్లో ఇంటర్ కాస్ట్ కులాలకు మ్యారేజ్లకని సపోర్ట్ చేసిండు బ్రహ్మనాయుడు.
రైట్.
ఆయన శ్రీ వైష్ణవ మతంలో ఆయన మాల కులస్తుడు కన్నమదాసు. అయితే ఓడిపోయిన తర్వాత కన్నమదాసు సైన్యం మొత్తం మాల కదా పట్టుబడితే ఆమె నాయకుల నమ్మ వెలిమాల, మాలని వెలిమాల చట్టం చేసింది. మాలలు ఉండాలి వీళ్ళు, వెలిమాలలు. వెలిమాలలు అంటే ఇక్కడ ఉంటే వీళ్ళకు ఓటకు ఉండదు, అన్నం ఉండదు, పని ఉండదు అని నిబంధనలు పెట్టేది. వాళ్ళని వెలివేస్తే వాళ్ళు వచ్చి కాకతీయ కాలంలో మాల సైన్యం చేస్తారు. ఆ మాల సైన్యం కాకతీయ రాజ్యం కొలాప్స్ అయితే రెడ్డి సైన్యం కొండవీటి రాజ్యం స్థాపించుకుంటారు. ఈ మాల సైన్యం పోయి దేవరకొండ రాచకొండ రాజ్యాన్ని స్థాపించుకుర్రు. దేవరకొండ రాచకొండ ఇప్పుడు అలా మాలలు దేవరకొండ రాచకొండ మాదిరా మేము వారసులు అని గొప్ప చెప్పుకోరు మీరు. మాల కమిటీ గొప్పగా చెప్పుకోరు, మంచిగా మంచిగా ఉంటుంది. అట్లా అంటే మీరు మళ్ళా మాయలుదులు, యుద్ధ వీరులు, ఇది మీ మాల కమిటీ కూడా చాలా గొప్పది. అరే మీరు చెన్నకేశవ స్వామి వారసులు వీళ్ళు, ఆ శ్రీ వైష్ణవ మతాన్ని ప్రచారం చేసిన వీళ్ళు హరిదాసులు, తర్వాత మాలదాసరి ఈ నుండిగా గోరటి వెంకన్న పాటలు పాడుతాడు. అవన్నీ పాటలు ఆ దాసరి నుంచి వచ్చినాయి కళాకారులే వాళ్ళంతా. వాళ్ళు శ్రీ వైష్ణవ మత ప్రచారకులు వీళ్ళు, దేశ రక్షకులు వాళ్ళు కూడా. అయితే విభేదాలు వద్దు, ఎవరిని పాట తీసుకుంటే మాల మొత్తం కమిటీ ఒకటే, మిగతా కమిటీ ఒకటే. అర్థమేం చెప్పండి, అర్థమేం చెప్పండి. ఇంకోటి, ఈ మాల ఉద్యమం అయితే అంటారుగా, రిజర్వేషన్ వ్యతిరేకించిన వర్గం అంటే మూడు ఉంటాయి మాలలు. ఒకటేమో బాగా డబ్బున్నోళ్ళు, బాగా డబ్బున్నోళ్ళు నిజంగా మాల కాదు, ఆయన బిడ్డని ఒక ఆయన చేసుకుని బాబాయ్, ఒక బాబాయ్ ఆయన పెళ్లి చేసుకుంటాడు, ఆయన కొడుకు రెడ్డామని చేసుకుంటాడు, మళ్ళీ మాల అంటాడు. అంత వేల కోట్లు వస్తుంటుంది, ఆ క్రిమినల్ లేదు కాబట్టి. అంటే మాల కాదని నేను అనను, కానీ వాళ్ళు ఉద్యమం నడుపుతున్నట్టు వాళ్ళ స్వలాభం కోసం బాగా డబ్బున్నారు. ఇంకోటి క్రిస్టియన్స్. సరే, ఆనాడు అణగారిన వర్గాలకు సమాజం దూరం పెడితే జర ఇంగ్లీష్ విద్య వాళ్ళు నేర్చుకోరు బ్రిటిష్ వాళ్ళు కదా. వాళ్ళు ఎక్కువ అయిపోయి వాళ్ళు క్రిస్టియన్స్గా మారి, ఏపీలో ఎక్కువ క్రిస్టియన్స్గా మారి ఈ మాల ఉద్యమాన్ని వాళ్ళు నడుపుతారు.
ఏపీలో ఎక్కువ ఉన్నారు కదా వాళ్ళు.
తర్వాత అలా ఒకట ఇంకో వర్గం ఉంది, ఇంకో వర్గం మాల వర్గం వాళ్ళు క్రిస్టియన్స్గా మారి దొంగతనంగా ఈ యొక్క దళితుల యొక్క ఎంగిల్ని ఆక్రమించుకుంటూ ఎంగిల్ నాక్కుంటూ ఎమ్మెల్యే పోటీ చేసి మాల ఉద్యమం నడుపుతారు వాళ్ళు ఒకటి. ఖచ్చితంగా నేను ఎందుకు ఆ మాట అంటే, నువ్వు రాజ్యాంగంలో నువ్వు మతం మారినప్పుడు రిజర్వేషన్ ఉండరా బాబు, నీకు రాజ్యాంగం రిజర్వేషన్ ఇచ్చింది, మతం మారితే బీసీసీ ఇచ్చింది, అది పొందు నువ్వు, మిగతా దళితులు నువ్వు ఎందుకు ఇస్తావు అది? అటువంటి వాళ్ళు నడుపుతున్నారు. ఇంకోటి దేవుళ్ళు అంటే నిన్న మొన్న వాడు చూడు, దేవుళ్ళు లేడు, హిందుత్వ వ్యతిరేకం, భారతీయ వ్యతిరేకం, ఇదంతా కలిపింది, ఒక అంబేద్కర్ పేరు చెప్పుకొని వాళ్ళ యాక్చువల్ క్రిస్టియన్. అట్లా ఈ ముగ్గురు లేయర్స్ దీన్ని వ్యతిరేకిస్తారంట. అదే తప్పది. నేను <clears throat> మాదిగాలు మాల సంచార జాతులున్న దళితులు కలిసిపోయిన మాలలు పెద్దలు వాళ్ళ గౌరవోదయం, వాళ్ళు కూడా యుగ పురుషులు, చరిత్ర నిర్మాతలు. మాల కమిటీ కూడా మీరు గౌరవించుకోండి, మీ న్యాయం మాట్లాడండి. మాల కమిటీ విద్య చెప్తున్నా, మాదిగా మాట్లాడి మా అందరు కలిసిపోయి ఈ సంచార జాతుల సింధు మాస్టన్ డక్కలు వాళ్ళు సమాజానికి ఎంతో సేవ చేసిన ఈ కులాలు సింధు మాస్టన్ డక్కలు సాహిత్య పరంగా అరే భూములు ఇస్తామన్నారు. దాసరికోట ఒక 2 ఎకరాలు తీసుకోవాలి అని ఒక దొర అని అంటే, ఒక పటేల్ అంటే, ఓ పటేల్ నాకెందుకు 2 ఎకరాల భూమి, మేము దేశ దేశం సమాజాన్ని ఈ పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటున్నా భూములు త్యాగం చేస్తారు వాళ్ళు, ఆస్తులు త్యాగం చేస్తారు, అధికారం త్యాగం చేసి వేల సంవత్సరాల ముందు భారతీయ సాహిత్యం నుంచి సంచార జాతుల దళితులకు మనకు ఆకర్షిద్దా అని మాల వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్.
సరే మాల మాది ఇంకోటి మాల కమిటీ ఏం చేయాలంటే వాళ్ళ యొక్క కొంచెం ఈ విషయము ఈ భావజాన్ని కొంచెం పక్కకు పెట్టి మంచిగా పాటలు పాడుకుంటా ఆటలు ఆడుకుంటా మనమంతా దళితులు తమ్మి అని చెప్పేసి మంచిగా వీళ్ళతో కలిసిమెలిసి పోవాలి. ఒక పాట ఉన్నది ఇప్పుడు చిన్నప్పుడు నిన్న
అంటే వర్గీకరణకు సపోర్ట్ చేస్తే అందరు కలిసిపోదాం, మన అందరం మంచిగా ఉందాం, ఇక నుంచి వర్గీకరణ చేయండి అని మాలల అందరూ అనాలని మీరు అంటారు, అంతేనా?
అంటున్నా, ఏమంటున్నా, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరా.
కన్నీరు
ఎవరికి పెద్దోళ్ళకు పన్నీరు రా నాయన, మాల మాది కలిసి రావాలి. నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే, ఒంటిగా ఓ శోకం పెట్టి మాల మాదిగా మల్లన్న నీ జంటగానే ఉంటారా డక్కలి రావన్న అని పాడాలి. ఎవరు? మాల.
మాల.
పెద్దల పాత్ర కదా ఇప్పుడు, ఎందుకంటే పెద్దల మాల మాదిగా, కానీ ఇప్పుడు ఎందుకు పెద్దల పాత్ర అంటే వీళ్ళు ఆధునిక రాజులు, కాకతీయ రాజ్యం విడిపోయిన దేవరకొండ రాజ్యం పరిపాలించిన వాళ్ళు వీళ్ళు. తర్వాత తర్వాత కన్నమదాస్ తర్వాత వీళ్ళే ఎక్కువ ముందున్నారు అంటది.
రైట్.
కాబట్టి ఈ మాల కమిటీకి కూడా అందరు కలిసి ఉద్యమం చేసి ఏం చేయాలంటే నిజంగా ఈ మాదిగ పోరాటం అనేది చిన్న విషయం కాదు, అది అందరికీ ఆత్మగౌరవం తెచ్చిన పోరాటం.
రైట్.
అది మాదిగ అని చెప్పుకున్న సిగ్గుపడే రోజులు మాది ఒక్కటే కాదు.
ఓకే.
వీళ్ళు సింధు మాస్టర్ డక్కలు కానీ కులం పేరు చెప్పుకుంటారు. అరే బీసీలో ఉన్నా పిచ్చగుంట దొమ్మర మందల పెద్ద వాళ్ళు కూడా కులం పేరు చెప్పుకుంటారు. వాళ్ళు గంగ వీళ్ళందరికీ ఆత్మగౌరవం, కేవలం మాదిగ వాళ్ళకి ఆత్మగౌరవం తెలియలే, మిగతా కింది కులాలు కూడా ఆత్మగౌరవం తెచ్చి సమాజంలో తలెత్తుకునే విధంగా ఈ మాదిగ పోరాటం అనేది జరిగింది.
గంగిరెద్దులు.
దళిత పోరాటం నడిచింది, మాదిగ పోరాటం కాదు. అంతకుముందు జాషువా కూడా ఇటువంటి మహాకవులు కూడా చేసిన జాషువా కూడా ఈ మాలల గురించి మాట్లాడాడు. వాని రక్తము నా వరించి ఇనుప గజ్జల తల్లి జీవనము చేయు, వాడు చెమటోడ్చి కష్టం చేయక రెక్కలు చేసేవాడు ఈ మిగతా వాళ్ళకి బువ్వ లేదని చెప్తాడు. వాడు చెమటోటి కష్టం చేయకుంటే వాడు చెమటోటి కష్టపడినాడు బువ్వ మిగతా వరకు బువ్వ లేదు అని చెప్తాడు. మాల కులాల గురించి కూడా బాగా చెప్తాడు. ఇంకోటి జాషువా గారు చెప్తాను ఫైనల్గా జాషువా గారు ఏమని చెప్తుంటే వీళ్ళ ఐక్యత గురించి, వీళ్ళ యొక్క ఐక్యత గురించి ఏమవుతుందంటే ఎంత కోయిల పాట హృదయనో కదా, ఎన్ని వెన్నెల వాగులు ఇంకిపోయినా కదా, కటిక కొండల బీత మెటికరించి అని చెప్తుంటాడు.
ఫైనల్గా
ఎంత తంగేడు వాహనం, ఎంత జుంగడు జున్ను, ప్రకృతి ఎందు భగ్నమయ్యేనో కదా, పుట్టరాని చోట పుట్టకతను. అంటే పుట్టరాని చోట పుట్టడం వల్ల వానికి ఇల్లుకేరా అయ్యాడు. వాని పేరు చెప్తే ఎమ్మడే మీరు మెండోనే ఉంటా ఎమ్మడే చూస్తారు అయిపోయి వాడు చదువుకున్నాడు కానీ ఎవడో నేను పిచ్చకున్నాడు ఏమంటే కూడా అంటే అట్లా చూస్తారు. కాబట్టి మొదట మేమంతా అన్నదమ్ములు, నన్ను వదిలించి లెక్కించినవారు కానీ మొదట మేమంతా అన్నదమ్ములు ఉంటాడు.
రైట్.
బహుదేశపత పరిషత్తులందు పరికి వచ్చినాడు మా భరత చూడు వివేకానంద అంటాడు, వివేకానంద అంటాడు.
రైట్.
తర్వాత కంటె బుట్టనేడు కండాలను నుంచి కొలువు తీరునాడు మా కోమటని అంటాడు. తర్వాత ఎత్తు సేవకు సుఖదుఖ జీవితములు ఉన్నాయని చెప్పినోడు మావోడు జగదీష్ చంద్రబోసు. నన్ను వదిలి లెక్కించినారు వీళ్ళందరూ ఒకటైపోయారు, నన్ను వదిలి వీళ్ళందరూ ఒకటైపోయారు లెక్కించినారు. కానీ మొదట మాత్రం మేమంతా అన్నదమ్ములము, ఆది కాలంలో ఎంత అన్నదమ్ములు అని చెప్పేసి జాషువా చెప్పిండు.
రైట్.
ఇవన్నీ గుర్తుంచుకొని దళితులంతా కలిసి ఉండి మిగతా బీసీ ఉద్యమానికి బీసీలో కూడా దొమ్మర, మందుల, పెద్దమల, వీరభద్ర, వీరబస్తి ఇట్లా ఏది మన జోగివారు, పడ్డవారు, పటవారు, ఓ పూసలు ఇటువంటి కులాలు చాలా ఉన్నాయి. ఈ బీసీలు కూడా
అసలు ఈ సంచార జాతులు అంతటి కలిపి ఒక రిజర్వేషన్ ఇస్తే బెటరా?
ఇవాళ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒకటి పెట్టింది. అది కేంద్ర ప్రభుత్వము దాటే కమిషన్ చేసి సంచార జాతులకు
ఇంకా ఈడబ్ల్యూఎస్ ఇచ్చే కంటే ముందు ఈ సంచార జాతులకు ఇవ్వచ్చుగా.
వీళ్ళకి ఇవ్వాలి తప్ప, వీళ్ళకి ఇవ్వాలి కదా,
వాళ్ళకు ఒక 5 ఇచ్చి వీళ్ళకి 5 ఇచ్చిన అయిపోవు కదా.
వీళ్ళకి 5 కాదు 10% ఇవ్వాలి. ఎందుకంటే